హాయ్ అండి, నమస్తే. Welcome to cook with Manju. ఎదిగే పిల్లలకు, పెద్దవారికి, ఆడవారికి అందరికీ కూడా ఈ కాల్షియం అనేది చాలా ముఖ్యం కదండి. మరి పాలల్లో కంటే మనకు అధిక మొత్తాన కాల్షియం అంటేనంటే క్యాప్సికంలో లభిస్తుందండి. క్యాప్సికమ్ తోటి ఇవాళ మనం పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. చాలా టేస్ట్గా ఉంటుంది, చిన్నపిల్లలు కూడా తింటారు. ఇక్కడైతే పావు కేజీ క్యాప్సికమ్ తీసుకున్నాను నేను, నీట్గా కడిగేసుకున్నాను. కడిగేసుకున్న తర్వాత ఈ క్యాప్సికమ్ని అయితే మనం గింజలు అనేది పక్కన పెట్టేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనం ఒక 2 స్పూన్ల పల్లీలు తీసుకోవాలి, 2 స్పూన్ల నువ్వులు తీసుకోవాలి. నువ్వుల్లో కూడా కాల్షియం అనేది బాగుంటుందండి. అలాగే మనకు పల్లీల్లో కూడా ప్రోటీన్ బాగా లభిస్తుంది. ముందుగా ఇక్కడ మనం పచ్చిమిరపకాయలు తీసుకుందాం 7-8. అలాగే వెల్లుల్లి పొట్టు తీసేసుకొని తీసుకోవాలి. చింతపండు నిమ్మకాయ సైజ్ అంతా తీసుకొని గింజలు నార తీసేసుకొని పెట్టేసుకోండి. తర్వాత ఒక్క కొత్తిమీర కట్ట తీసేసుకొని ఇలా కట్ చేసేసుకొని నీట్గా కడుగేసుకొని పెట్టేసుకోవాలి. ఇప్పుడు క్యాప్సికమ్ని ఇలా కట్ చేసుకోవాలి, గింజలన్నీ కూడా తీసేసుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయలు కూడా ఇలా తుంచుకొని వేసుకోవాలి, లేదంటే నూనె చిట్లే తది కాబట్టి ఇలా తుంచుకొని వేసుకోండి. తర్వాత ఇప్పుడు పల్లీలు వేపుకుందాం. పల్లీలను పచ్చి దనం అంతా పోయేంత వరకు వేపుకోవాలి. ఇలా పల్లీలను ఇలా వేగిన తర్వాత వీటిని పక్కన పెట్టేసుకొని నువ్వులు కూడా వేపుకుందాం. మాడకుండా బాగా దూరగా వేపుకోవాలండి. ఇలా వేగిన తర్వాత వీటిని చల్లారి చేసుకుందాము. ఇప్పుడు నూనె పోసుకోవాలి. నూనె వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం పచ్చిమిరపకాయలు వేసేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా, దీంతో పాటు ఒక 3 లేదా 4 ఎండుమిర్చి కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఈ పచ్చిమిర్చి కొంచెం నూనెలో వేగాలి. ఇలా వేగిన తర్వాత ఇందులోకి కొంచెం జీలకర్ర వేసుకోండి. అలాగే కొన్ని అయితే మెంతులు వేయాలండి, మరీ ఎక్కువగా వేసుకోకండి. రోటి పచ్చళ్ళు ఏది చేసినా సరే కొన్ని మెంతులు వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి శనగపప్పు వేసుకున్నాను, అలాగే మినపప్పు కూడా వేసుకున్నాను. ఈ పప్పులు కాస్త పచ్చిదనం పోయేంత వరకు నూనెలో అయితే వేగాలండి. ఇలా వేపేసుకోవాలి. ఇలా పప్పులు వేగిన తర్వాతనే మనం ఇప్పుడు ఇందులోకి క్యాప్సికమ్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులోకి క్యాప్సికమ్ వేసేసుకుందాం. క్యాప్సికమ్ వేసేసుకున్న తర్వాత క్యాప్సికమ్ను నూనెలో మగ్గించుకోవాలి. ఒక 2 నిమిషాలు మెత్తబడాలి. క్యాప్సికమ్ను బాగా మగ్గించుకోవాలి. వాటర్ అయితే వేయకండి, వాటర్ వేయకుండానే మంచిగా మగ్గించుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, క్యాప్సికమ్ ఇలా మగ్గాలి. పప్పులు కూడా మంచిగా దోరగా వేగాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మనం ఇందులోకి చింతపండు వేసుకుందాం. చింతపండును కడగవలసిన అవసరం లేదు, డైరెక్ట్ అలా వేసేసుకోండి.
ఇందులోకి ఒక్క చుక్క వాటర్ కూడా వేసుకోకుండా పచ్చడి చేసుకోండి. ఈ పచ్చడి మనకు వారం రోజుల వరకు కూడా బాగా నిల్వ ఉంటుందన్నమాట. టేస్ట్ చాలా బాగుంటుంది. అన్నము, చపాతీ దేంట్లోకైనా బాగుంటుంది. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి నువ్వులు, పల్లీలు, అలాగే వెల్లుల్లిపాయలు వేసి ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. ముందైతే ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి క్యాప్సికమ్ వేసుకుందాం. ఇలా క్యాప్సికమ్ వేసేసుకున్నాం కదా, నెక్స్ట్ ఇందులోనే ఉప్పు వేసుకోవాలి. 1 టీ స్పూన్ దాకా ఉప్పు వేసేసుకుంటున్నాను. ఉప్పు వేసుకొని ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. ఉప్పు అనేది ముందు కొంచెమే వేసుకోండి, తర్వాత రుచి చూసి సరిపోకపోతే వేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇందులోకి పచ్చి ఉల్లిపాయలు, ఒక ఉల్లిపాయ తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. ఈ రెండు కూడా పచ్చివి వేసుకోవాలి. వేసుకొని ఉల్లిపాయలు మరీ మెత్తగా కాకుండా కొద్దిసేపు మనం ఇలా మిక్సీలో తిప్పుకోవాలి. ఉల్లిపాయలు అనేది మరీ మెత్తగా కాకుండా చూసుకోండి. ఇప్పుడు పోపు పెట్టేసుకుందాం. ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులో జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు, మినపప్పు అన్నీ వేసేసుకొని వేగనివ్వండి. ఈ పోపులు నూనెలో కాస్త వేగిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి ఇంగువ వేసుకోవాలి. 2 ఎండుమిర్చి ఇలా తుంచి వేసేసుకోండి. తర్వాత ఇందులో కొంచెం పసుపు వేసుకొని పోపును బాగా వేగనివ్వాలి. మంచిగా పోపు వేగాలి. వేగిన తర్వాత ఇప్పుడు మనం పచ్చళ్ళలో వేసేసుకోవాలి. అంతే అండి, గుమగుమలాడే capsicum Pachadi అయితే రెడీ అయిపోయింది. మనకు క్యాప్సికంలో అలాగే నువ్వుల్లో కాల్షియం అనేది అధిక మొత్తాన దొరుకుతుందండి. అందుకని మీరు పిల్లలు పాలు తాగుతలేరని అవసరమే లేదు. ఇలాంటి పచ్చడి చేసి వాళ్ళకు అప్పుడప్పుడు తినిపిస్తుండండి. వేడివేడి అన్నంలో నెయ్యేసి సూపర్గా ఎంజాయ్ చేస్తూ తింటారండి చిన్నపిల్లలు కూడా. అంత బాగుంటుంది పచ్చడి అయితేనంటే పెద్దవారికి కూడా చాలా బాగా నచ్చుతుంది. కాల్షియం అందరికీ ముఖ్యం కదా, తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Thanks for watching.